ఓం అవిద్యానామంతస్థిమిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందమనేవతంసం మహానందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. అగస్త్యుడు దేవతల యొక్క ఆదేశం మేరకు వారణాసిని విడిచిపెట్టి వింధ్యాపర్వతం యొక్క గర్వాన్ని అణచడానికని, వింధ్యపర్వతం నేల మీదకి వస్తే మళ్ళీ సూర్యగమనం జరిగి లోకాలన్నీ సామాన్య స్థితికి చేరుకుంటాయనే ఉద్దేశంతో దక్షిణ భారతదేశ యాత్ర అనేటటువంటి నెపంతో వింధ్యపర్వతాన్ని దాటి అవతలకు వెళ్ళారు. అలా వెళ్ళిన మహర్షికి వింధ్యపర్వతం సాష్టాంగ నమస్కారం చేస్తే, నువ్వు ఇలాగే ఉండి మళ్ళీ నేను తిరిగి వచ్చేదాకా అని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. అగస్త్యుడు వెళ్ళిపోయాడు. అలా కొద్ది రోజులు గడిచాయి. వింధ్యుడు పాపం అనుకుంటున్నాడు, నేను మేరు పర్వతాన్న గెలవలేకపోయాను, ఆకాశం అంత ఎత్తు ఎదిగిన వాడిని దబ్బున ఇప్పుడు కింద పడిపోయాను, ఇది వరలో ఉండేటటువంటి శరీరం ఇప్పుడు పోడిపోయింది, లోకంలో నాకు అప్రతిష్ట మూట కట్టుకున్నాను, అవమానం ఎక్కువైపోయింది, లోకులంతా వింధ్యపర్వతం అహంకరించాడు, నాశనం అయిపోయాడు అని నన్ను చూసి నవ్వుకుంటున్నారు, వేళాకోళం చేస్తున్నారు. ఇప్పుడు నాకు మళ్ళీ పేరు రావాలి, కీర్తి రావాలి. కీర్తి రావాలంటే ఏం చెయ్యాలి? ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే అహంకారంతో కీర్తి తెచ్చుకోలేము, కాబట్టి ఇప్పుడు ఇంకా నేను అమ్మని పట్టుకుంటాను అని అనుకుని వెంటనే అమ్మవారిని భక్తితో ప్రార్థించాడు.
హ్రీంకారాసన గర్జితానలశిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాం జ్వలాం తాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం అని భక్తితో, అమ్మా నువ్వు హ్రీం అనేటటువంటి ఒక అక్షరం ఉంటుంది కదా, ఆ అక్షరం ఎలా ఉంటుందో అలాంటి ఆసనంలో ఉంటావు. హ్రీంకారాసన గర్జితానల శిఖాం, అనల శిఖ అంటే ఆ హ్రీం అనే అక్షరాన్ని పోలినటువంటి ఆసనంలో కూర్చుని అగ్ని అగ్ని జ్వాల వలె వెలిగిపోతూ ఉంటుంది. ఆవిడలో రెండు కళలు ఉంటాయి. ఆ రెండు కళలు ఏమిటో తెలుసా అండి? ఒకటి సౌహు, ఇంకొకటి క్లీం అనే రెండు కళలతో ఆవిడ వెలుగుతుంది. ఆ అమ్మ ఒక చీర కట్టుకుందిట. ఆవిడ సవర్ణ అంబరధారిణి. సువర్ణం అంటే బంగారం, బంగారంతో తయారు చేయబడినటువంటి వస్త్రాన్ని ధరించింది. ఆ తల్లి చేతిలో పుస్తకము, పాశము, అంకుశము ధరించి ఉన్నది. అలాగే గౌరము అంటే తెలుపు. మొదట్లో అమ్మవారు తెల్లగా ఉండేది ఆవిడ. త్వాం గౌరీం అన్నారు ఇక్కడ. త్వాం గౌరీం త్రిపురాం, ఆవిడ తెల్లగా ఉండేది. గౌరవర్ణం అంటే ఒక రకమైనటువంటి తెలుపు. ఆ తెలుపు రంగులో ఉండేది కనుక ఆవిడకి గౌరీ అనే పేరు వచ్చింది. తర్వాత తర్వాత ఆవిడ నీలంగా మారిపోయింది. అనేక రకాలైనటువంటి వర్ణాల్లోకి వెళుతుంది అమ్మ. అన్ని రంగులు ఆవిడ సృష్టే కదా. మొదట్లో మాత్రం ఆవిడ గౌరవర్ణంలో ఉండడం వల్ల ఆవిడని గౌరీ అని అన్నారు. ఆవిడ త్రిపుర స్వరూపిణి, పరాత్పర కళ, శ్రీచక్రంలో తిరుగుతూ ఉంటుంది. అటువంటి అమ్మ నీకు నమస్కరిస్తున్నాను అని వింధ్యపర్వతం ధ్యానం చేయడంతో అమ్మవారు ఎనిమిది చేతులతో ప్రత్యక్షమైంది. ఏం కావాలో కోరుకో వింధ్య అన్నది. ఆవిడ ఎనిమిది చేతులతో ఒక చేతిలో ధనస్సు, ఒక చేతిలో బాణం, మరో చేతిలో డాలు, ఇంకో చేతిలో ఖడ్గం, ఒక చేతిలో గద, మరో చేతిలో పూలమాల, ఇంకో చేతిలో జపమాల, అభయహస్తంతో ప్రత్యక్షమై నాయన వింధ్య ఏం కావాలో కోరుకో నాయనా అన్నది. అనగానే ఈయనన్నాడు, జగన్మాత, నేను మేరు పర్వతం మీద అసూయతో నా శరీరాన్ని పెంచాను.
దాని ఫలితంగా అంతిమంగా నాకు జరిగింది ఏమిటంటే, అంతకు ముందు ఉన్న శరీరం కూడా పోయింది, అవమానం ఎక్కువైపోయింది. ఇప్పుడు ఆ అవమానం పోయి మళ్ళీ నాకు పేరు రావాలి, నాకు కీర్తి రావాలి. కీర్తి రావాలంటే నువ్వు నా కొండ మీద దేవతా రూపంలో వెలవాలి. ఇదిగో నా శిరఃప్రాంతంలో నువ్వు నాలుగు చేతులలో అమ్మవారిగా ప్రత్యక్షమై కలియుగ అంతం వరకు నువ్వు ఉండు. నా పేరు వింధ్యపర్వతం కదా, వింధ్యపర్వతం మీద నువ్వు ఉండడం వల్ల నిన్ను వింధ్యాచల నివాసిని అంటారు. ఈ లోకంలో వింధ్యపర్వ ఈ లోకంలో ఉన్న లోకులంతా కూడా నీ దర్శనానికి వస్తారు. అలా నీ దర్శనానికి వచ్చినటువంటి వాళ్ళు నన్ను ముట్టుకుంటారు, నన్ను తొక్కుతారు వాళ్ళ కాళ్లతో. ఆ భక్తుల యొక్క పాద స్పర్శతో నేను పవిత్రమవుతాను. నువ్వు కలియుగం అంతం వరకు నా కొండ మీద కొలువై ఉండు అని ఎంతగానో ప్రార్థించాడు అమ్మని. ఆవిడ కరుణామయి తథాస్తు అని వరం ఇచ్చి, నాయన నేను నువ్వు నువ్వు ఒక రూపంలో ఇక్కడ ప్రత్యక్షమై నా దగ్గర ఇక్కడ కొలువై ఉండమన్నావు కదా, నేను రెండు రూపాలలో నీ కొండ మీద కొలువై ఉంటాను. నీ ముఖంలో నేను నాలుగు చేతులతో దర్శనమిస్తాను, చిన్నగా సూక్ష్మ రూపంలో ఉంటాను. ఆ రూపమునకు వింధ్యావాసిని అని పేరుస్తుంది, లేదా వింధ్యాచల నివాసిని అనే పేరుస్తుంది. ఇంకా నీ కంఠ ప్రాంతం దగ్గర నేను ఎనిమిది చేతులతో వెలుస్తాను. అష్టభుజాదేవి అని అక్కడ నన్ను పిలుస్తారు. కాశీకి వంద కిలోమీటర్ల దూరంలో ముందు వింధ్యాచల నివాసిని ఆ ఆ అమ్మ కొలువైనటువంటి ఆ ప్రదేశం వస్తుంది. అక్కడ నుంచి ఇంకొక జస్ట్ రెండు కిలోమీటర్లు, కేవలం రెండు కిలోమీటర్ల దూరం వెళితే అక్కడ అష్టభుజాదేవి కొండలో ఉంటుంది. కొండ గుహలో దూరి వెళ్ళాలి. ఇలా రెండు చోట్ల వెలుస్తాను అని అమ్మ వరం ఇచ్చి ఆ వింధ్యాచలం ముఖభాగంలో అమ్మ చతుర్భుజిగా, అలాగే వింధ్యాచల నివాసినిగా రెండు కిలోమీటర్ల దూరంలో ఒక గుహలో ఆవిడ ఆయన యొక్క వింధ్యం యొక్క కంఠభాగంలో అష్టభుజాదేవిగా కొలువై ఉన్నది. ఇప్పుడు చూడండి, వింధ్యపర్వతం ఎంత అదృష్టవంతుడయ్యాడు. అహంకరించాడు, శరీరం పెంచాడు. ఆ శరీరం పోయినా ఇప్పుడు ఆయనకు భాగ్యం కలిగింది. మామూలు భాగ్యం కాదండి ఆయనకి కలిగినటువంటి భాగ్యం. సాక్షాత్తు అమ్మవారు ఆయన కొండలో, ఆయన నోట్లో రెండు చోట్ల ఉన్నది. ఈ అమ్మని చూడ్డానికి మనం వెళ్ళి ఆయన నోట్లో ప్రవేశిస్తాం. అందువల్ల ఆయన అమ్మవారి భక్తుల యొక్క పాద స్పర్శ వల్ల పరమ పవిత్రుడైపోయాట.
భగవంతుడికి తన భక్తులంటే ఎంత ఇష్టమో అనేటటువంటి ఈ అమ్మవారు, అమ్మవారి యొక్క అనుగ్రహంతో పోయినటువంటి కీర్తి ప్రతిష్టలు, తనకి పోయినటువంటి కీర్తి, అలాగే ఆ అవమాన భారం ఎక్కువైపోతే ఆ అవమాన భారం తొలగించుకోవడం, పోయినటువంటి కీర్తిని తెచ్చుకోవడం కేవలం భక్తి ద్వారా మాత్రమే సాధించగలము. అహంకరిస్తే అంతకుముందు ఉన్నది కూడా పోతుంది అని ఈ వృత్తాంతం మనకి నేర్పుతున్నటువంటి ఒకానొక నీతి అనేటటువంటి ఈ కా వాక్యం దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం భక్త మహాశైలారా. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.